KBR news కి స్వాగతం.
మద్యం మారక ద్రవ్యాల నిర్మూలనే మహిళా అభివృద్ధికి సాధ్యమని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు. స్త్రీల కన్నీటి కథలకు, స్త్రీల గృహహింసలకు, బాల్య వివాహాలకు, బాల కార్మిక వ్యవస్థకు, పేదరికానికి, రోడ్డు ప్రమాదాలకు, తీవ్ర అనారోగ్యాలకు, మర్డర్లకు, మానభంగాలకు ప్రధాన కారణం మద్యం మారక ద్రవ్యాలే. మహిళలు అభివృద్ధి చెందాలన్నా, మహిళా సాధికారత సాధించాలన్నా, ప్రతి కుటుంబం ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థిక అభివృద్ధి సాధించాలన్నా మద్యం మారక ద్రవ్యాలు లేని సమాజం కావాలని ప్రతి మండల కేంద్రంలోనూ రీహాబిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేసి దుర్వ్యసనాలకు బానిసైన వారిని సన్మార్గంలోకి నడిపించాలని, దశల వారీగా మద్యం నియంత్రణ అమలు చేయాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సామాజిక ఉద్యమకారుడు పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఐదు నెలలు అయింది. బాధపడకమ్మా. ఇక్కడ కిర్లంపూడి మండలం శృంగరాయనపాలెం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటనలో కార్యక్రమంలో భాగంగా తిరుగుతున్న పరిస్థితుల్లో ఇక్కడ మరిసే సూరిబాబు గారు ఇంటి దగ్గర ఉండడం జరిగింది. ఈ అబ్బాయి సుమారు ఎనిమిది నెలల నుంచి కాలు చెయ్యి పనిచేయక పక్షవాతంతో మంచానికే పరిమితం అవడం జరిగింది. ఇతనికి భార్య, ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. మీ అమ్మగారు, ఈమె భర్త కూడా కాలం చేయడం జరిగింది.
మా అమ్మ.
ఈమెకి ఇద్దరు పాపలు. ఈమె పెద్దమ్మాయి, పెద్దమ్మాయి భర్త సూరిబాబు. సూరిబాబు విపరీతంగా మద్యానికి బానిస అయిపోవడం జరిగింది, చాలా విపరీతంగా.
చిన్నపిల్ల భర్త కూడా చచ్చిపోయాడు.
ఈ అమ్మాయి భర్త కూడా విపరీతంగా మద్యానికి బానిస అయిపోయి చనిపోయాడని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ ఆ అమ్మాయికి నీకు ఎంతమంది అమ్మ పిల్లలు? బాబు, పాప. ఈ ఈ అమ్మాయికి ముగ్గురు పిల్లలు. చంటి పిల్లలు చాక్లెట్ కోసం లేకపోతే దేని గురించో మారం చేస్తా ఉంటారు సార్ చూసారు. ఆ రకంగా ప్రతిరోజు మారా చేస్తా ఉంటాడు. ఆ సారా కానీ బ్రాందీ కానీ పట్టకపోతే ఇంకా కొంచెం ఏదో ఒకటి కొంచెం గొడవ చేయడం అలాగంటే మంచం మీద ఉంటే కొంచెం అరుస్తూ ఉంటాడమ్మా, అది కావాలని అరుస్తూ ఉంటాడా?
అరుస్తాడండి పిచ్చోళ్ళ పిచ్చి.
ఇస్తే
అది ఇస్తే మామూలుగా కామన్గా పడుకుంటాడు.
అది ఇస్తే మామూలు పడుకుంటాడు. అది ఇస్తున్నారమ్మా రోజుని?
రోజు అండి, రోజు నైట్ పూట కూడా పడుకోడండి.
రోజు ఇస్తున్నారా?
ఆ మందు ఇచ్చే వరకు పడుకోడండి.
మంది ఇచ్చే వరకు పడుకోడు.
గంట గంటకి
ఓకే.
గంట గంట.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వాన్ని చేతులు జోడించి కోరుతా ఉన్నాం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ప్రతి కుటుంబంలోని కూడా మంచి వ్యాపారవేత్తలు తయారు చేయాలి, సంతోష ఆంధ్రప్రదేశ్ చేయాలి, స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ చేయాలి. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా ప్రతి కుటుంబం ఆనందం, ప్రతి కుటుంబం ఆరోగ్యం, ప్రతి కుటుంబం ఆర్థిక అభివృద్ధి అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో మాటలు చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారిని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చాలా స్పష్టంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం మహిళలందరి తరఫున కూడా. ఈ రకంగా మద్యానికి బానిసైపోయి కుటుంబాలందరూ కూడా అసలు నిస్సహాయ స్థితిలో ఏం చేయలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు. ప్రతి గ్రామంలోని కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రతి కుటుంబంలోని సంతోషం, ప్రతి కుటుంబంలోని ఆనందం, ప్రతి కుటుంబంలోని ఆర్థిక అభివృద్ధి ఈ రకమైన పరిస్థితుల్లో ఉంటే ఎలా జరుగుద్ది? ఇక్కడ ఈ సూరిబాబు మద్యానికి బానిస అయిపోవడం జరిగింది. అంటే వీళ్ళ పిల్లల్ని ఏ రకంగా పెంచుకుంటారు? కష్టపడి పనిచేసే వాళ్ళు మద్యానికి బానిసై చనిపోతున్న పరిస్థితి. ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ ఆలోచన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ నూరు శాతం అమలు అవ్వాలంటే ఇటువంటి వాళ్ళందరినీ ఆదుకోవాలి. ప్రతి కుటుంబంలో కూడా మద్యం అలవాటు ఉన్న వాళ్ళని మద్యం మానిపించడానికి రీహాబిలిటేషన్ సెంటర్ ప్రతి మండల కేంద్రంలోని రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టండి. అక్కడికి వీళ్ళు తీసుకెళ్లి మద్యం అలవాటు నుంచి మానిపించి మంచి మార్గంలోకి రప్పించే కార్యక్రమం చేయండి. మొన్న అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరుగుతూ ఉంది, వీడియో చూడడం జరిగింది. మద్యాన్ని అందుబాటులో ఉంచుతాం, మద్యాన్ని చేరువుగా ఉంచుతాం. గత ప్రభుత్వం మద్యాన్ని సరైన పాలసీలో పెట్టలేదు, ఇప్పుడు మేము మంచి మద్యం అందిస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంచుతాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం చాలా బాధాకరమైన విషయం. అంటే ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఈ మద్యం మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇతను కష్టపడడం, కుటుంబాన్ని సంపాదించడం లేదు, కానీ మళ్ళీ బయట ఎక్కడో దిక్కిన సారా కానీ బ్రాంతి కానీ తెచ్చి ఇతనికి పట్టించాల్సి వస్తున్నారు. చిన్నపిల్లలకి పాలు పట్టిస్తే ఏ రకంగా కడుపు నిండా పాలు పట్టిస్తే నిద్రపోతారో అదే రకంగా మద్యం పట్టించి నిద్రపోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి. రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలి. ఇటువంటి వాళ్ళందరినీ కూడా కాపాడాలి. మద్యం మత్తు నుంచి ప్రజల్ని విముక్తి కల్పించాలని చెప్పి తెలియజేస్తూ దశల వారి మద్య నియంత్రణ ఖచ్చితంగా చేసి తీరాలని చెప్పేసి మహిళా దినోత్సవ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అమ్మా, ఇతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి ఇతను మందు ఆ మద్యం అవసరం లేకుండా ఉండేలాగా ఇతను మళ్ళీ మామూలు మనిషి అయ్యేలా చేద్దాం. తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. మీ అందరి కన్నీటి బాధలు చూసైనా సరే ప్రభుత్వం చలిస్తుందేమో చూద్దాం. కొంత ధైర్యంగా ఉండండి అమ్మా. నువ్వు మందు తాగకూడదు.